నెల్లూరు నగరంలోని విఆర్సి గ్రౌండ్లో ఏర్పాటు చేసిన A to Z ఎక్స్పోలో గార్డెన్ వరల్డ్ స్టాల్ అందరినీ ఆకట్టుకుంది. పలు రకాల మొక్కలు, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు మొక్కల కుండీలు ఈ గార్డెన్ వరల్డ్ స్టాల్లో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గార్డెన్ వరల్డ్ అధినేత నవీన్ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరు నుంచి జొన్నవాడ వరకు వెళ్లే పొట్టేపాలెం దగ్గర పర్యావరణాన్ని కాపాడాలని లక్ష్యంతో గార్డెన్ వరల్డ్ ఏర్పాటు చేశామన్నారు. ఈ గార్డెన్ వరల్డ్లో రకరకాల మొక్కలు, పూల కుండీలు అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయని గార్డెన్ వరల్డ్ను సందర్శించి ఆదరించాలని కోరారు.
ప్రేమికులకు ఇక్కడ విచ్చేసి ఇక్కడ A to Z ఎక్స్పోలో మా అందరూ మన స్టాల్ని సందర్శించి ఆదరించినందుకు శుభాభివందనములు. నేను ఇక్కడ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, పర్యావరణ పరిరక్షణ కోసం మనకు వచ్చే జనవరి 1 నూతన సంవత్సరం మనకు ప్రతి ఒక్కరికి, మీ స్నేహితులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మీ అందరికీ కూడా మొక్క ద్వారా శుభాభివందనలు తెలిపి కోరవలసిందిగా కోరుతున్నాను. మన దేశాలకి ఒక షోరూమ్ మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జి దగ్గర ఉంది. ఇంకొకటి వచ్చి నర్సరీ పెద్దది 2.5 ఎకరాల్లో పొట్టేపాలెం దాటగానే మనకి రైట్ సైడ్లో ఓల్డ్ తిరుమల డైరీ దగ్గర ఒకటి ఉంది. ఒకసారి అందరూ పిల్లలతో సహా విజిట్ చేసి ఒకసారి మీ ఆహ్లాదమైన వాతావరణంలో మీరు అందరూ కూడా ఒకసారి మొక్కలు, ఇండోర్ మొక్కలు, అవుట్డోర్ మొక్కలు, అవన్నీ మొక్కలు అన్నీ ఉన్నాయి. మన దగ్గర దాదాపు 10-20 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు మొక్కలు ఉన్నాయి. 5-10 రూపాయల నుంచి కుండీ 50 రూపాయల వరకు కుండీలు ఉన్నాయి. అన్ని రకాల కుండీల్లో ఉండి ఎన్ని రకాలు అయితే ఉన్నాయి, పూల కుండీల్లో ఎన్ని రకాలు అన్నీ మన దగ్గర దొరుకుతున్నాయి. ఒకసారి విజిట్ చేసి ఆహ్లాదకర వాతావరణంలో సంచరించవలసిందిగా కోరుతున్నాను.